శ్రీకృష్ణస్వామి ముదిరాజ్ గారి వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. కొర్వి కృష్ణస్వామి సేవా సమితి ఆధ్వర్యంలో దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్గా బాధ్యతలు తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడం చాలా సంతోషకరంగా ఉంది. ఇట్లనే ముందు ముందు కూడా ముదిరాజుల ఐక్యత కోసం ఈ సంఘాలన్నీ కూడా ఏకతాటిపైకి వచ్చి పనిచేయడానికి ముందుకుంటామని తెలియజేస్తున్నాం.
నార్సింగి మండలంలో కొర్వి కృష్ణస్వామి ముదిరాజ్ యాభై ఏడవ వర్ధంతి వేడుకలు నార్సింగి ముదిరాజ్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో జరపడం జరిగింది. ఈ కొర్వి కృష్ణస్వామి ముదిరాజు ఈయన మహారాష్ట్రలోని ఔరంగాబాద్లోని జాల్నాలో డిసెంబర్ ఇరవై ఐదు పద్దెనిమిది వందల తొంభై మూడులో జన్మించాడు. ఈయన ముదిరాజ్ సంఘ ముదిరాజ్ సంఘాలకు వ్యవస్థాపకుడే కాకుండా బహుముఖ ప్రజ్ఞాశాలి, దళిత బహుజన వర్గాల కోసం అనేక పోరాటాలు చేశాడు. ఈ ఈయన ఔరంగాబాద్లో పుట్టినప్పటికీ హైదరాబాద్తో అనుబంధం ఎలా ఉందంటే, అప్పటి ఔరంగాబాద్ యొక్క ఔరంగాబాదు మన నిజాం సంస్థానంలో విలీనం ఉంది కాబట్టి విలీనంలో ఉంది కాబట్టి ఇక్కడ ఆయన హైదరాబాద్కు వచ్చి ఆయన చాదర్ఘట్లోని మెట్రికులేషన్ పూర్తి చేసి, అలాగే సిటీ కాలేజీలో ఇంటర్మీడియట్ పూర్తి చేసి హైదరాబాద్కు సంబంధించినటువంటి ఒక నమూనా అయినటువంటి పిక్టోరియల్ ఆఫ్ హైదరాబాద్ అనేటువంటి గ్రంథాన్ని రచించి బహుముఖ రచించాడు. గ్రంథాన్ని రచించి అనేక బలహీన బడుగు వర్గాలకు ఆయన ఎంతో సేవ చేస్తూ ఒక ముద్రా ముద్రలకే కాకుండా అన్ని వర్గాలను, బీసీ వర్గాలను అన్ని కలుపుకొని స్వాతంత్ర సమయంలో కూడా పాల్గొని అనేక రకాలైనటువంటి సంఘసేవ కార్యక్రమాలు చేశాడు. ఈరోజు ఆయనను మనము స్మరిస్తూ ఆయన యాభై ఏడవ వర్ధంతి వేడుకలను జరుపుకోవడం జరిగింది.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్.
కృష్ణస్వామి ముదిరాజ్, కృష్ణస్వామి ముదిరాజ్.
పొద్దుగాల లేకుండా వచ్చి.
చూడాలి.
ఫోటో తీసి.